హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ మసాలా కర్రీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనం ఈ కర్రీని క్యాటరింగ్ స్టైల్ వచ్చే విధంగా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ కర్రీని చపాతీలోకైనా, బగారా రైస్లోకైనా, బిర్యానీ అండ్ వైట్ రైస్ ఏ కాంబినేషన్తో తీసుకున్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో దొండకాయ మసాలా కర్రీని ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ మసాలా తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును వేసి కొంచెం దూరగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, మూడు లవంగాలు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడు మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసి లాస్ట్లో హాఫ్ టీ స్పూన్ వరకు గసగసాలు వేసి జస్ట్ ఒక నిమిషం పాటు వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ముందే వేస్తే మాడిపోతుంది కాబట్టి లాస్ట్లో వేశాను. ఇది చల్లారిన తర్వాత ఈ దినుసులు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫస్ట్ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుని ఇందులోకి కొన్ని నీళ్ళను పోసి ఫైన్ పేస్ట్లా మసాలా పేస్ట్ను రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి పావు కేజీ వరకు దొండకాయల్ని క్లీన్ చేసి వాష్ చేసి ఇలా హెండ్స్ని కట్ చేసుకుని గుత్తి వంకాయలాగా ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది మసాలా గ్రేవీ కర్రీ కాబట్టి ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు వేసి మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ దొండకాయ ముక్కలన్నీ కొంచెం సాఫ్ట్గా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. దొండకాయ ముక్కలు ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి నాలుగు చీలికగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసి ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టు ఉప్పు వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. టమాటా ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ మాడిపోకుండా ఇందులో కొన్ని నీళ్ళను పోసి ఆయిల్ పైకి తేలేంత వరకు కొద్దిసేపు మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇందులో ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని ఈ టైంలోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ దొండకాయ ముక్కలకు బాగా పట్టే వరకు మూత పెట్టి ఒక రెండు నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో కొంచెం గ్రేవీకి సరిపోయాని నీళ్లు పోసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని గ్రేవీ చిక్కబడేంత వరకు మూత పెట్టి ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఫైనల్గా కొంచెం కసూరి మేతిని వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు. వేస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు టేస్టీ టేస్టీ క్యాటరింగ్ స్టైల్లో మసాలా దొండకాయ కర్రీ రెడీ. ఈ కర్రీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.